శక్తివంతమైన శనివారంతో కూడిన లక్ష్మీ పంచమి చైత్ర శుక్ల పంచమిని లక్ష్మీ పంచమి అంటారండి. ఇది మహాపర్వదినము. లక్ష్మీదేవి భూలోకానికి వచ్చినటువంటి అద్భుతమైనటువంటి రోజు. అయితే ఈ రోజున ఏం చేసినా సరే చేయకపోయినా సరే లక్ష్మీదేవి ఫోటో ముందు ఈ యొక్క పండును పెట్టి తర్వాత ప్రసాదంగా స్వీకరిస్తే చాలండి, మీకున్నటువంటి దరిద్ర బాధలన్నీ తొలగిపోతాయి. లక్ష్మీ కటాక్షం సిద్ధిస్తుంది. ఎన్నో పూజలు చేసిన ఫలితం లభిస్తుంది. లద్దన్న ఐశ్వర్యం కలిగిస్తుంది. మీకు ఉన్నటువంటి ఆర్థిక సమస్యలన్నీ తొలగిపోతాయి. మీ దశ తిరిగిపోతుంది. మీ ఇంటిలో కనక వర్షం కురుస్తుంది. మరి లక్ష్మీ పంచమి రోజున ఏ పండును లక్ష్మీదేవికి సమర్పించి దాన్ని ప్రసాదంగా స్వీకరించి తింటే లక్ష్మీ కటాక్షం కలుగుతుందో ఈ వీడియోలో మనం తెలుసుకుందామండి. చైత్ర శుద్ధ శుక్ల పంచమిని లక్ష్మీ పంచమిగా పిలుస్తారండి. ఈ పంచమితికి ఉన్నటువంటి ప్రత్యేకత ఏంటంటే శ్రీ మహావిష్ణువు ఆజ్ఞ ప్రకారం లక్ష్మీదేవికి భూలోకానికి వచ్చినటువంటి రోజు లక్ష్మీ పంచమి. విష్ణు ఆజ్ఞ ప్రకారం లక్ష్మీదేవి భూలోకానికి వచ్చినటువంటి రోజు లక్ష్మీ పంచమి. శ్రీ మహావిష్ణువు ఆజ్ఞాపిస్తే లక్ష్మీదేవి భూలోక సంచారానికి వచ్చినటువంటి రోజు ఈ రోజు. అందువలన ఈ రోజున ఎవరైనా సరే ఇంట్లో లక్ష్మీదేవిని ప్రత్యేకంగా పూజించినట్లయితే భూలోక సంచారానికి వచ్చిన లక్ష్మీదేవి మీ ఇంటిలోనికి ప్రవేశించి స్థిరంగా ఇంటిలో నివాసం ఏర్పరచుకుంటుంది. స్థిరలక్ష్మి అనుగ్రహం కలుగుతుంది. ధన కనక వస్తు వాహన ప్రాప్తిని సిద్ధింపజేసుకోవచ్చు. అందువలన లక్ష్మీ పంచమి సందర్భంగా ఇంటిలో పూజను చేసుకోండి. పూజ ఎలా చేయాలో మీ ఇంటిగా పూజా పీఠాన్ని ఏర్పాటు చేసుకొని దానికి పసుపు కుంకుమ బొట్లు పెట్టి దాని మీద అష్టదళ పద్మం ముగ్గులు వేయండి. అంటే 8 దళాల పద్మం ముగ్గు వేయండి. దాని మీదన ఒక గులాబీ రంగు వస్త్రాన్ని ఏర్పాటు చేసుకొని ఆ గులాబీ రంగు వస్త్రం మీద ధనలక్ష్మీదేవి యొక్క చిత్రపటాన్ని కానీ గజలక్ష్మీదేవి చిత్రపటాన్ని కానీ ఏర్పాటు చేసుకోవాలి. అంటే కుడి చేతితో బంగారు నాణాలు వస్తున్నట్లుగా ధనలక్ష్మీదేవి చిత్రపటం లేదా ఏనుగుల తొండంతో ఉన్నటువంటి నీటిని తీసుకుని అభిషేకిస్తున్నటువంటి గజలక్ష్మి చిత్రపటాన్ని కానీ ఉంచాలి. దానికి గంధం బొట్లు కుంకుమ బొట్లు పెట్టుకొని వెండి ప్రమిదలో ఆవు నెయ్యి పోసి 6 తామర ఒత్తులు వేసి దీపాన్ని వెలిగించుకోవాలి. ఆ తర్వాత లక్ష్మీదేవి ప్రీతి కోసం లక్ష్మీ అష్టోత్తరం చదువుకుంటూ గులాబీ పువ్వులతో పూజించాలి. అలా లక్ష్మీ అష్టోత్తరం మొత్తం చదువుకోలేనటువంటి వారు దానికి ప్రత్యామ్నాయంగా ఓం శ్రీయాయ నమః అనేటువంటి మంత్రాన్ని కానీ ఓం భౌమేశ్వర్యై నమః అనే మంత్రాన్ని కానీ 108 లేదా 54 లేదా 21 సార్లు చదువుకోండి. ఆ తరువాత లక్ష్మీదేవి ప్రీతి కోసం వడపప్పు, పానకం, అరటిపళ్ళు నైవేద్యంగా సమర్పించండి. లక్ష్మీదేవికి పాలతో బెల్లంతో చేసినటువంటి పొంగలి అంటే చాలా ఇష్టం. ఈ రోజున లక్ష్మీదేవికి బెల్లం పొంగలి నైవేద్యంగా పెట్టి తరువాత ఆరుగురు ముత్తైదువులను ఇంటికి పిలిపించి వారికి పసుపు కుంకుమ పువ్వులను రవిక వస్త్రంతో తాంబూల వాయనాలను ఇస్తూ ఆ తాంబూలంలో ఈ బెల్లం పొంగలిని ఉంచాలండి. లక్ష్మీదేవికి బెల్లం పొంగలి అంటే నైవేద్యంగా పెట్టి ఆ పొంగలి ఆరుగురు ముత్తైదువులకు తాంబూల వాయనాల్లో ఇస్తే ఆ ధనలక్ష్మీదేవి మీ ఇంటిలో ఆనంద తాండవం చేస్తుందండి. భూలోకానికి వచ్చినటువంటి లక్ష్మీదేవి కటాక్షం సులభంగా మీకు కలుగుతుంది. అందువలన లక్ష్మీదేవికి కుంకుమ పువ్వు రంగులో ఉన్నటువంటి కుంకుమ అంటే కూడా చాలా ఇష్టమండి. దీన్ని చంద్ర అంటారండి. ఈ చంద్రతో పూజ కనుక చేస్తూ లక్ష్మీ అష్టోత్తరాన్ని కనుక చదివినా కూడా లక్ష్మీ కటాక్షానికి చాలా సులభంగా పాత్రులు అవుతారండి. అలానే పద్మపుష్పాలతో తయారు చేయబడినటువంటి ప్రత్యేకమైనటువంటి గంధం ఉంటుంది. దానిని అంగారక గంధం అంటారు. అంగారగంధంతో లక్ష్మీ చిత్రపటానికి బొట్లు పెట్టినా సరే లక్ష్మీ కటాక్షం సిద్ధిస్తుంది. అలానే లక్ష్మీ పంచమి రోజున కనకధారా స్తోత్రాన్ని, శ్రీ సూక్తాన్ని, అష్టలక్ష్మి స్తోత్రాన్ని ఇలా వీటిలో ఏది చదివినా విన్నా శ్రీ మహాలక్ష్మీదేవి యొక్క విశేష అనుగ్రహానికి పాత్రులై అష్టైశ్వర్యాలను భోగభాగ్యాలను సిద్ధింపజేసుకోవచ్చు. అసలు ఈరోజు ఏం చేయలేనటువంటి వారు ఉదయం లక్ష్మీదేవి ముందు చక్కగా దీపాన్ని పెట్టుకుని ఒక అష్టం అరటిపళ్ళను నివేదించి నమస్కారం చేసుకోండి. హస్తం అరటిపళ్ళు లేకపోతే కనీసం ఒక 2 అరటిపళ్ళైనా అమ్మవారికి సమర్పించుకోండి. తరువాత ఆ అరటిపళ్ళను ప్రసాదంగా స్వీకరించుకుని తినేసేయండి. ఈరోజు ఏం చేయలేనటువంటి వారు ఇలా అరటిపళ్ళను అమ్మవారికి నివేదించుకోండి. తర్వాత ప్రసాదంగా స్వీకరించినా చాలండి, అమ్మవారికి అద్భుతమైన కటాక్షం కలుగుతుందండి. 1000 పూజలు చేసిన ఫలితంతో మీకు ఉన్నటువంటి ఆర్థిక సమస్యలన్నీ తొలగిపోతాయి. మీ జీవితం మారిపోతుంది. అఖండ ఐశ్వర్యం సిద్ధిస్తుంది. లక్ష్మీదేవి అనుగ్రహంతో మీరు కుబేరులుగా మారిపోతారు. కాబట్టి లక్ష్మీ పంచమి రోజున మీరేం చేసినా చెయ్యకపోయినా ఈ పండ్లను లక్ష్మీదేవికి ప్రసాదంగా పెట్టి శుభ ఫలితాలను పొందండి. డబ్బే ఈ లోకంలో అందరినీ నడిపిస్తూ ఉంటుంది. ఆ లక్ష్మీదేవి కరుణా కటాక్షాల కోసమే ప్రతి ఒక్కరు కూడా పరితపిస్తుంటారు. ఈరోజు అమ్మవారి పూజలో భాగంగా చైత్ర మాసం శుక్లపక్షం పంచమిని లక్ష్మీ పంచమిగా జరుపుకుంటూ ఉంటారు. ఈరోజు లక్ష్మీదేవిని పూజిస్తే సకల సంపదలు కలుగుతాయి. లక్ష్మీ పంచమి రోజున లక్ష్మీ ఆరాధనతో పాటుగా పృథ్వీ వ్రతం, చంద్రవ్రతం, హయగ్రీవ వ్రతంతో కూడా చేస్తారండి. వృద్ధి లభించడానికి వృద్ధి వ్రతం అంటే భూమి కావలసినటువంటి వారు భూమి పూజ, ఆరోగ్యం బాగుండాలి అంటే చంద్రవ్రతం అంటే చక్కని ఆరోగ్యం కలగాలి, మనస్సు బుద్ధి ప్రకరణ శుద్ధిగా ఉండాలి అనుకుంటే చంద్రవ్రతాన్ని ఆచరించాలి. ఇక చక్కని విద్యకై హయగ్రీవ వ్రతాన్ని ఆచరించాలి. ఈ రోజున లక్ష్మీదేవి భగవంతుని ఆజ్ఞను శిరసా వహించుకొని భువికి దిగి వచ్చినటువంటి రోజండి. ఇదే రోజు మధ్య జయంతి కూడా జరుపుకుంటారు.
ఈరోజు లక్ష్మీదేవిని తలస్సంలో ఆవాహన చేసుకొని ధవళంతో పూజించుకోవాలి. ఈ విధంగా చేస్తే లక్ష్మీదేవి అమ్మవారి యొక్క అనుగ్రహం సంపూర్ణంగా కలుగుతుంది. అదేవిధంగా అనంతాది సర్పాలను కూడా పూజించుకోవాలి. జాతకంలో పంచమ స్థానంలో రాహువు ఉంటే, అంటే రాహుకు దృష్టి ఉన్నటువంటి కాలసర్ప దోషాలు కనుక ఉన్నట్లయితే ఆ జాతకం వారు ఈ చైత్రమాసం పంచమి రోజున నాగపూజ చేసుకోండి. సర్ప ప్రతిమలకు పాలు, నెయ్యి నైవేద్యంగా పెట్టి పూజ చేసుకోవాలి. అలానే ధవళంతో పూజించాలి. సర్ప ప్రతిమలను చక్కగా ఆరాధన చేసుకోవాలి. ఆ విధంగా కనుక చేసినట్లయితే చక్కని ఫలితాలు లభిస్తాయి. ముఖ్యంగా సర్పదోష నివారణకు చైత్ర మాస శుక్ల పక్షము పంచమి అంటే లక్ష్మీ పంచమి రోజున సర్పారాధన తరువాత పాలు, నెయ్యి నివేదించి లక్ష్మీదేవిని ధవళంతో పూజ చేసుకోవాలి. వీటితో పాటుగా సాయంత్రం శుభ సమయంలో అంటే సాయంత్రం 4:41 నుంచి 6:28 లోపు మీరు మారేడు చెట్టు దగ్గర దీపారాధన చేసినట్లయితే అనంత ఫలితాలు పొందుతారు. మారేడు లక్ష్మీ స్వరూపం అంటూ ఉంటారండి. అందుకే లక్ష్మీదేవిని బిల్వ నిలయ అని కూడా అంటారు. మారేడు చెట్టు కింద అమ్మవారి ప్రార్థన చేసుకుంటూ మీరు దీపారాధన చేసి తేనెను నైవేద్యం పెట్టినట్లయితే వీటి వల్ల వచ్చేటువంటి ఫలితాలు మాటల్లో వర్ణింపలేము. అఖండ ఐశ్వర్యం మీ సొంతం అవుతుంది. అలానే సాయం సంధ్యా వేళ, భూలూలి వేళ మీ ఇంటికి ఎవరు వచ్చినా సరే ఉత్త చేతులతో పంపించుకోకుండా ఏదో ఒకటి ఇచ్చి పంపించండి. ఆ విధంగా చేసినట్లయితే అమ్మవారి యొక్క అనుగ్రహం మీకు కలుగుతుంది. మనం ఏదైతే దానం చేస్తామో అదే మనకు అక్షయంగా ఉంటుందండి. అందువలన మనం లక్ష్మీ పంచమి రోజున లక్ష్మీ ఆరాధన చెయ్యండి. అమ్మవారిని స్మరిస్తూ అమ్మవారి నామాన్ని 108 సార్లు పఠిస్తూ పాలు, నెయ్యి సమర్పించినట్లయితే అఖండ లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. ఈరోజు సాయంత్రం 4:41 నుంచి 6:28 మధ్య ఈ శుభ సమయంలో మీ ఇంటిలో లక్ష్మీదేవి ఫోటో ముందు ఎర్రని పువ్వులను ఉంచి ఆ పువ్వులతో పూజించి పాలతో చేసినటువంటి పదార్థాన్ని నైవేద్యంగా పెట్టి ప్రమిదలో ఆవు నేతితో దీపారాధన చేసి ఆ అమ్మవారి నామాన్ని అంటే ఓం లక్ష్మీ నమః అనేటువంటి నామాన్ని జపించండి. ఈ విధంగా చేసినట్లయితే మీ కోరికలన్నీ నెరవేరుతాయి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మీరు కనుక కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే thank you for watching. Thank you so much.